Welcome back to Saravana family అండి. నమస్తే అండి. ఈరోజు అయితే మీ ముందుకైతే డైటింగ్ చేసే వాళ్ళ కోసమని మిక్చర్ అండి. అది అటుకుల మిక్చర్ అండి. ఇగోనండి, దంచినటువంటి అటుకులు అమ్ముతారు కదండి, దంచిన అటుకులు తీసుకోవాలి. దీనికి నూనె అవసరం పెద్దగా ఉండదండి. అండి అటుకులు అయితే చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మనకు చెప్పాలంటే ఒంట్లో వాటర్ అంతా లాగేస్తుందండి, అంత బాగుంటుంది. ఈజీగాను చేసే విధానం కూడా మేము ముందు తీసుకొస్తున్నానండి, చూడండి ఒకసారి అండి. ప్యాన్లోని ఏం లేదండి, ఖాళీ ప్యానే ఉంది కదా, డైరెక్ట్గా వేపాలన్నమాట. చిన్న మంట మీద వేపాలి. ముందుగాను అటుకులన్నీ చెరగాలన్నమాట. ఏమాత్రం గాను పొట్టు కానీ ఇసుక కానీ ఏమన్నా వచ్చేస్తుంది అండి. ఇదే ఏమాత్రం మనం నూనె చుక్క లేకుండా చక్కగాను దోరగా చిన్న మంట మీద ఎక్కువసేపు పడుతుంది కానండి టైము, కానీ అలా వేయించుకోవడం వల్ల అటుకులన్నీ క్రిస్పీగా అయిపోతుందండి. ఓపికగాను వేపాలన్నమాట. లేకపోతే అలా ఉంచేసామనుకోండి కిందన ఒకే వైపు మాడిపోతుంది, మాడిపోతే చేదు వస్తుంది కదండి. అందుకని ఇలా వేపుకొని ఉండాలి అండి. చూసారు కదండి, దోరగా వేయించుకున్నాను, చూపిస్తున్నారు కదండి, ఎరుపు వచ్చింది కదా. ఇదిగోనండి, మనకి పట్టుకున్నప్పుడు కూడా ఇలా ఇలాగంటే ఇలా ఉండాలి. వేడి మీద మనకి నాకు సురుక్కుమంటుంది. ఇదిగోనండి, ఎర్రగా వేయించుకున్నాం కదా, తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. కొంచెం మనకి ఒక నాలుగు స్పూన్లు ఆయిల్లో వేసుకొని పల్లీలు దోరగా వేయించుకోవాలి. దోరగా వేగుతుంది కదండి. ఇలా వేగుతున్నప్పుడే మనకి పచ్చిమిర్చి చీల్చుకొని వేసుకోవాలన్నమాట. చీలికలో ఒక పది పచ్చిమిరపకాయలాగా చీల్చుకొని వేసుకోవాలి. ఇది కూడాను నూనెలోని బాగా వేయాలి. వేరే కారం అయితే ఏం లేదండి, వీటితోనే కారం అనమాట. మనకి ఏంటంటే కారం కలుపుకోవడం మిక్చర్లో ఏమి ఉండదు, ఇదే కారం. అంటే డైట్ కదండి, గొంతు మండకుండాను దాహం వేయకుండాను, అంటే మంచి అరోమాలో ఉంటుంది. ఎంత బాగా వస్తుంది అంటే మనకి మిక్చర్ తింటుంటే కూడాను మంచి ఫీల్ కలుగుతుందండి, ఫ్రీగా అనిపిస్తుంది అనమాట. ధనియాలు ఒక రెండు స్పూన్లు ధనియాలండి. ఇవన్నీ ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అలా వేస్తూ వేయించుకోవాలండి. చిన్న మంట మీద వేయించుకోవాలండి, అలాగని పెద్ద మంట పెట్టుకోకూడదండి, దాని ఫ్లేవర్ మారిపోతే. అలాగే మనకి ఒక గుప్పుడు కరివేపాకు బాగా కడిగి ఆరబెట్టేసి ఉంచుకోవాలి. గుప్పుడు కరివేపాకు వేసుకోవాలి. బాగా దోరగా వేయించుకుంటుంటే మిక్చరు పాడవకుండాను మనకి రెండు మూడు నెలలైనా వస్తుందండి. లాంగ్ జర్నీలకి వెళ్ళినప్పుడు కానీ అన్నేటప్పుడు చాలా బాగుంటుంది. ఇది తినడం వల్ల ఏంటంటే మనకి ఒంట్లో ఉన్న వాటర్ శాతం అంతా తగ్గిపోద్దండి. అంటే చాలా మనల్ని దోరగా వేయించుకుంటుంటే నిజంగాను పులిహార స్మెల్ వస్తుంది. పులిహారకి మనం పోపేస్తాం కదండి, ఆ స్మెల్ అయితే వస్తుందండి చాలా బాగాను అండి. బాగా వేగింది కదండి. వేగిన తర్వాత దాంట్లోనే మనకి ఏంటంటే కారం అనేది వేసుకోకూడదు కాబట్టి ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి.
వేసుకొని మనకి సాల్ట్ కూడాను రుచికి సరిపడినంత, అంటే మనం అటుకులు ఎంత ఉందో దానికి తగ్గట్టు వేసుకుంటే చాలు. వేసుకొని బాగాను ఒకసారి ఇలా కలిపెట్టుకొని వీటిలోనే మనం వేయించాం కదండి అటుకులు, మొత్తం దీంట్లో వేసుకోవాలన్నమాట. వేసి మొత్తంగా కలపాలి. ఇదిగోనండి తయారైపోయింది కదండి. దీంట్లోని మనం చక్కగాను కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఏంటి నిమ్మకాయ వేసుకొని కూడా తింటే కూడా బాగుంటుంది. ఇలా ఉత్తి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. అంటే చాలామంది అదేంటంటే అటుకుల మిక్చర్ కూడా ఉంటుంది కూడా చాలాను. ఎంతంటే పట్టుకుంటే కూడా చూసారు కదా ఎంత క్రిస్పీగా ఇలాగ కానీ అలా ఉంటుంది. మీకు ఈజీగాను రెండు మూడు నెలల వరకు ఫుల్ గ్యారంటీ అండి. ఆయిల్ అయితే అంత ఖర్చే అవ్వదు. మామూలుగా అయితే మనకి అటుకుల మిక్చర్ అనగానే అటుకులన్నీ నూనెలో వేయించుకోవడం ఇవన్నీ జరుగుతుంది. ఆ ప్రాబ్లం ఏమీ ఉండదు, అంత ఈజీగా చేసుకోవచ్చు చక్కగాను. మనం ఓపిక మీద చేస్తే చాలు. ప్రతి ఒక్కరిని ట్రై చేస్తారని మీ ముందుకైతే తీసుకొస్తున్నామండి. అలాగే మా వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఇంకా తీసుకొస్తామండి. ఇంకా ఏదైనా వంటకం కానీ మీకు ఇంకేమైనా కావాలన్నా కూడాను మా కామెంట్ రూపంలో తెలియపరిస్తే మేము ప్రతిదీనా మీకు వీడియో రూపంలో చూపిస్తామండి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని మరీ మరీగా కోరుతున్నామండి. ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు ఉన్న పిల్లలు ఫాస్ట్ ఫుడ్స్ అలవాటు పడిపోయి ఆకలి ఆకలి అంటారు కదండి. అలాంటి పిల్లలకి మాత్రం తప్పనిసరిగా ఇలాంటి అటుకుల మిక్చర్ ఇవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఆకలి అనేది తగ్గుతుందండి. ఆకలి తగ్గడం, దాంతోపాటు ఏంటంటే మనకి బయటికి వెళ్ళే ముందు కొంచెం ఈ మిక్సర్ తినేసి వెళ్ళామనుకోండి, బయట వస్తువులు తినాలి అనుకుని మనకు అంతలా అనిపించదు అనమాట. అంత బాగా మనకి ఆకలి కాస్తుంది అనమాట అటుకుల మిక్చర్ అయితే. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నమస్తే అండి.